హై కాలర్ నెక్ వచ్చి చాలా క్లాసీగా ఉంటుంది. స్ట్రైట్ కట్ లో ఉంటాయి కంప్లీట్ గా. ఇవన్నీ కూడా బ్రాండెడ్ టాప్స్. టాప్ మొత్తం కూడా మంచి ఫ్లవర్ ప్రింట్ వస్తుంది. ఎయిర్ లైన్ మోడల్ లో అట్లా వస్తుంది అనమాట. ఇది టాప్ వస్తుంది. ఇది మనకి టాప్ లుక్ వస్తుందండి మొత్తము. ఇది మొత్తం కూడా మీకు టాప్ అంతా టూ సైడ్స్ కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది చక్కగా సెల్ఫ్ మనకి థ్రెడ్ వర్క్. సో ఇది మనకి టాప్ అండి. కంప్లీట్ లుక్ కూడా చూసుకోవచ్చు. మొత్తం నెక్ దగ్గర అంతా చూడొచ్చండి. మొత్తం కట్ వర్క్ వచ్చి లేస్ వర్క్ వస్తుంది. ఇది టాప్ ఫ్యాబ్రిక్. అండ్ మనకి టాప్ ఏ కలర్ అయితే ఉందో నెక్ దగ్గర కంప్లీట్ గా హ్యాండ్ వర్క్ వచ్చేసింది అనమాట. నెక్ దగ్గర ఇదంతా కూడా మీకు స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. యోక్ పార్ట్ అంతా కూడా మీకు డిజిటల్ ప్రింట్ మీద మిర్రర్ వర్క్ వచ్చేసింది అండి. యోక్ పార్ట్ దగ్గర వచ్చేసరికి మీకు మిర్రర్ తో పాటు కర్దానా, జర్దోజీ, మల్చందరిలోనే మనకి బ్రష్ ప్రింట్ వచ్చి అండ్ మీకు ఇక్కడ యోక్ పార్ట్ దగ్గర అంతా కూడా హ్యాండ్ వర్క్ వచ్చేసింది విత్ హిప్ బెల్ట్ తో పాటు. యోక్ పార్ట్ అంతా కంప్లీట్ గా మీకు multi colour thread with hand work, V neck మీద multi colour embroidery work. Hello అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ బెస్ట్ ఒక న్యూ షాప్ దగ్గర నుంచి మీకు three piece set, tops, co-ord sets అన్నీ కూడా ప్రీమియం కలెక్షన్స్ దొరికే దగ్గర నుంచి మీకు వీడియో అయితే షేర్ చేస్తున్నాను. కనికా క్రియేషన్స్ అండి. New shop, new opening offers కూడా అయితే ఉండబోతున్నాయి. సో ఆఫర్స్ అన్ని కూడా నేనైతే వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అడ్రస్ అయితే క్లియర్ గా మెన్షన్ చేస్తున్నాను. మనకి కూకట్పల్లి వివేకానంద నగర్ లో అయితే లొకేట్ అయి ఉంటుంది. ఇంకా ఎగ్జాక్ట్ గా మీకు ల్యాండ్ మార్క్ కావాలి అనుకుంటే అనంత లా కాలేజ్ అండి, దాని ఎగ్జాక్ట్ ఆపోజిట్ లో అయితే మనకి స్టోర్ అయితే లొకేట్ అయి ఉంటుంది. ఇక్కడ అన్ని మీకు బ్రాండెడ్ టాప్స్ కూడా ఉంటాయండి. కొన్ని ఆఫర్స్ కూడా ఇస్తున్నారు. మీకు బ్రాండెడ్ టాప్స్ ఏంటంటే ఈచ్ వన్ తీసుకుంటే ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. కానీ బై త్రీ తీసుకుంటే just only eleven ninety nine రూపీస్కే పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా మీకు సెమీ పార్టీ వేర్ కలెక్షన్స్ కావాలి అనుకున్న జస్ట్ ఓన్లీ ట్రిపుల్ నైన్ రూపీస్కే ఇచ్చేస్తున్నారు. ఇంకా మీకు టూ డ్రెస్సెస్ అంటే కొన్ని ఆఫర్ ప్రైస్లో కూడా పెట్టారండి. త్రీ పీస్ సెట్లో టూ డ్రెస్సెస్ ఫోర్టీన్ నైంటీ నైన్కి కూడా ఇస్తున్నారనమాట. కంప్లీట్ పార్టీ వేర్ అయితే ఉంటుంది. అండ్ వీళ్ళ ఇన్స్టా పేజ్ని కూడా మీకు ఫాలో చేయండి, మంచి ఆఫర్స్ కూడా వస్తున్నాయి. ఏంటంటే వీళ్ళ దగ్గర తీసుకున్న స్పెషల్ ఆఫర్స్ కూడా ఉన్నాయి, కూడా ఒకసారి చూపిస్తాను. సో ఇక్కడ ఆఫర్ చూస్తున్నారు కదండి, మనకి దసరా అండ్ దివాళీకి స్పెషల్ ఆఫర్ అయితే పెట్టారు. మీకు ఫైవ్ పర్సెంట్ దగ్గర నుంచి ten percent, eight percent, twelve percent, fifteen percent మీరు ఇక్కడ పర్చేస్ చేసుకున్న తర్వాత ఈ స్పిన్నల్ని ఇట్లా మీకు రౌండ్ చేస్తే ఎక్కడైతే మీకు ఇక్కడ యారో మార్క్ ఉంది కదా, ఎక్కడైతే మీకు ఈ స్పిన్నల్ ఆగుతుందో, సో చూసారు కదండి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ దగ్గర ఆగింది. అంటే మీరు తీసుకున్న డ్రెస్ మీద మీకు ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తారు. నార్మల్గానే చాలా జెన్యున్ రీజన్ ప్రైస్ రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఇస్తున్నారు. దాంట్లో కూడా మళ్ళీ మీకు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నారండి. ఈ ఆఫర్స్ వచ్చేసరికి మీకు దసరా అండ్ దివాళీ వరకు మాత్రమే అవైలబుల్ ఉంది. అండ్ ఇంకొక ఆఫర్ కూడా ఏం ఉంది ఏంటి అంటే, మీరు ఫర్ సపోజ్ ఇక్కడ డ్రెస్ తీసుకున్నారు, మీకు ఇన్స్టా పేజ్ అనేది ఖచ్చితంగా కామన్ ఈ రోజు ఉన్న పీపుల్లో ప్రతి ఒక్కరికి ఇన్స్టా పేజ్ ఉంటుంది కదా. మీరు ఆ డ్రెస్ని వియర్ చేసి మీరు మీ ఇన్స్టా పేజ్తో వాళ్ళ ఇన్స్టా పేజ్ని కనుక కొలాబ్ are tag చేసినట్టయితే త్రీ మెంబర్స్ని లక్కీ డ్రా, అంటే మీకు దివాళీ వచ్చేసరికి మనకి I think October twenty twenty first ఉందండి. ఈ ట్వంటీ ఫస్ట్ లోపల ఇక్కడ పర్చేస్ చేసిన ప్రతి ఒక్కరి కస్టమర్ వాళ్ళ ఫోటోతో ఇన్స్టా పేజ్ని కనుక వీళ్ళ పేజ్ని ట్యాగ్ చేసినట్టయితే త్రీ మెంబర్స్ని లక్కీ డ్రా లాగా అనౌన్స్ చేస్తారండి. First winner, second winner, third winner. ఈ త్రీ మెంబర్స్ కూడా వాళ్ళ గివ్ అవే కాన్సెప్ట్తో త్రీ డ్రెస్సెస్ అన్నీ కూడా మీకైతే ఫ్రీగా ఇస్తున్నారు. సో మంచి మంచి ఆఫర్స్ అయితే ఉంటున్నాయి. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్ని కూడా. సో ఫస్ట్ అయితే మీకు మంచి బ్రాండెడ్ టాప్స్ అయితే చూపిస్తున్నా అండి. అన్ని కూడా మీకు Biba brand, W brand tops అనమాట. సో మీకు క్వాలిటీ వైజ్గా కానీ లెంగ్త్ వైజ్గా కానీ చాలా పర్ఫెక్ట్ అయితే ఉంటాయండి. సో ఏంటంటే ఇప్పుడు బయట కొన్ని మంది బ్రాండెడ్ టాప్స్ అని చెప్పి సేల్ చేస్తారు. జస్ట్ వన్ టూ వాషెస్కే మనకి క్లాత్ షింక్ అయిపోవడం ఇట్లా ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చి క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. చాలా చాలా బెస్ట్ క్వాలిటీకి అయితే అందిస్తున్నారు. చూసినారు కదా, మీకు ఈ విధంగా ఉంటుంది. హై కాలర్ నెక్ వచ్చి చాలా క్లాసీగా ఉంటుంది. ఇందులో మీకు కొన్ని ప్యాటర్న్స్ అయితే మీకు శాంపిల్స్గా చూపిస్తున్నాను వీడియో కోసం. చూడండి, చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి క్వాలిటీ వైజ్ కానీ ప్రింట్స్ కానీ. ఇవన్నీ కూడా బ్రాండెడ్ టాప్స్ అండి. అండ్ సైజెస్ కూడా వచ్చేసరికి మీకైతే ఎస్ నుంచి త్రీ ఎక్స్ఎల్ సైజెస్ వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇన్ కేస్ ఫోర్ ఎక్స్ఎల్ కావాలి అనుకుంటే ఒక్కసారి మీ స్టోర్కి అయితే వాకింగ్ చేయొచ్చు. లేదంటే మీరు ఒక్కసారి ఆన్లైన్లో కూడా అయితే మీకు డిస్ప్లే నెంబర్ ఉంటుంది కదా, మీరు వాళ్ళ కాంటాక్ట్ కూడా చేయొచ్చండి. చూడండి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. కంప్లీట్గా మొత్తం స్ట్రైట్ కట్లో ఉంటాయి. కంప్లీట్గా ఇవన్నీ కూడా బ్రాండెడ్ టాప్స్. మీకు ఈచ్ వన్ అయితే ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. అదే మీరు త్రీ తీసుకుంటే కనుక లెవెన్ నైంటీ నైన్ రూపీస్కే ఇస్తున్నారు. చూడండి ఎంత బాగున్నాయో. అండ్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. అండ్ ఇది కూడా చూడండి, బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్నమాట. ప్రతి టాప్ కూడా మీకు బ్రాండెడ్లోనే ఉంటుంది. క్వాలిటీ వైజ్ అంతా కూడా చాలా బెస్ట్ ఉంటుందండి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. మీకు ప్రింట్ వచ్చేసి వస్తుంది అనమాట. కాలర్ నెక్ వస్తుంది ఈ విధంగా, బటన్స్ కూడా వస్తాయి. చాలా బాగున్నాయి. అండ్ ఇందులో మీకు డిజైన్స్ కావాలి అనుకుని ఇవన్నీ కూడా డిజైన్స్ ప్రింట్స్ అయితే చాలా ఉంటాయండి. S, M, L, X L, double X L, three X L వరకు చాలా కలర్స్ అండ్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే మనం ఒక్కటే చూపించాలంటే చాలా కలెక్షన్స్ అండ్ వీడియో కూడా పెద్దగా అయిపోతుంది కాబట్టి కొన్ని అయితే శాంపిల్స్గా ప్యాటర్న్స్ చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా టాప్స్లో వెరైటీస్ అండి. ఇంకా ఇక్కడ బ్యాక్ సైడ్ చూసుకుంటే చాలా స్టాక్ అయితే ఉంది. సో ఫాస్ట్గా మీరు ఒకసారి విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్లో కూడా మనకి డెలివరీ సపోర్ట్ అనేది ఉంటుంది. సో మళ్ళీ చెప్తున్నా అండి, క్లియర్ ప్రైజెస్. ఈచ్ వన్ తీసుకుంటే మాత్రం ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. త్రీ తీసుకుంటే కనుక లెవెన్ నైంటీ నైన్ రూపీస్కి ఆఫర్లో ఇచ్చేస్తున్నారు. సో నెక్స్ట్ వచ్చేసరికి అండి, అందరూ రెగ్యులర్గా వేసుకునేది కానీ మనకి బయటికి వెళ్ళినా కొంచెం ఏదన్నా క్లాసీగా జర్నీస్కి ఏదైనా కూడా ఆఫీస్ వేర్ కానీ కాలేజ్ వేర్ కానీ కార్డ్ సెట్స్ అయితే ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, అది కూడా ప్రీమియం బ్రాండెడ్ అయితే చూపిస్తున్నాను. ఇది మీకు టాప్ వస్తుందండి. టాప్ మొత్తం కూడా మంచి ఫ్లవర్ ప్రింట్ వస్తుంది. త్రీ ఫోర్ స్లీవ్స్ కూడా అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా బ్రాండెడ్ అండి, ఇమారా బ్రాండెడ్ అనమాట. సో మీకు యాక్చువల్ ప్రైస్ చూసారా అండి, two thousand seven hundred and ninety nine rupees co-ord sets. దీని బాటమ్ కూడా అయితే చూపిస్తాను ఒక్కసారి. కానీ ఇక్కడ సెల్లింగ్ ప్రైస్ తర్వాత చెప్తాను. ఇది మనకి బాటమ్ వస్తుందండి, ఈ విధంగా బాటమ్ వస్తుంది అనమాట. టాప్ లుక్ బాటమ్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. Two seven double nine M R P price చూపించాం కదా, కానీ ఇక్కడ మీకు ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి చూడండి only for six ninety nine rupees మాత్రమేనండి. సో ఇంత డిస్కౌంట్ ప్రైజెస్ ఎక్కడ దొరుకుతాయి చెప్పండి, ఎంత డిస్కౌంట్ ప్రైజెస్ ఇస్తున్నారో. అందులోనే మీకు ఐమారా బ్రాండ్లోని ఇంకొక కార్డ్ సెట్స్ కూడా చూపిస్తాను. ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. ఇది కూడా చూద్దాం ఒక్కసారి. ఇది కూడా వచ్చేసరికి మీకు ఏంటంటే కొంచెం ఫ్రాక్ మోడల్ స్టైల్ వస్తుంది, అంటే స్ట్రైట్ కట్ కాకుండా ఎయిర్లైన్ మోడల్లో అట్లా వస్తుంది అనమాట. ఇది టాప్ వస్తుంది, త్రీ ఫోర్ స్లీవ్స్ వస్తాయండి. అండ్ దీనికి కూడా బాటమ్ వచ్చేసరికి ప్లెయిన్ ఇట్లా ప్లాజో స్టైల్ ఉంటుంది అనమాట, సెమీ ప్లాజో స్టైల్. ఇది కూడా మీకు ప్రైస్ వచ్చేసరికి చూడొచ్చండి, టూ త్రిబుల్ నైన్ ఉంది ఆఫర్ ప్రైస్. ఇది కూడా just only six ninety nine rupees మాత్రమే. ఇంకా కొంచెం ప్రీమియంగా వెళ్తాం అనుకుంటే చూడొచ్చండి, క్వాలిటీ వైజ్ చాలా బాగుంటుంది. అండ్ బాటమ్స్ అన్నిటికీ కూడా మీకు ఇట్లా సెమీ ప్లాజో స్టైల్ బాటమ్స్ అయితే వచ్చేస్తాయి. ఇవన్నీ కూడా మీకు థౌజండ్ ఫిఫ్టీ రేంజ్లో వస్తుందండి, థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ ఆఫర్ ప్రైస్లో. అండ్ నెక్స్ట్ ఇంకా మీకు బీబా బ్రాండ్ ఇది కావాలా ప్లాజో సెట్, అది కూడా మీకు బెస్ట్ ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నారు. ఇది మనకి టాప్ లుక్ వస్తుందండి మొత్తము. ఇట్లా నెక్ దగ్గర కూడా చిన్న హుక్స్ టైప్ ఇచ్చేసారు. ఇదంతా మీకు ఎంబ్రాయిడరీ బంచెస్ లా ఉంటుంది. అండ్ త్రీ ఫోర్ స్లీవ్స్ అయితే వస్తుంది, చాలా క్లాసీగా ఉంటుంది. బాటమ్ అండి ఇట్లా సెమీ బాటమ్ లాగా వస్తుంది. ఇది కూడా ఆఫర్ ప్రైస్ అండి థౌజండ్ ఫార్టీ నైన్ రూపీస్ అనమాట కేవలం. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇంకా మీకు డిజైన్స్ కావాలి అనుకుంటే చాలా ఉంటాయి. ఇది కూడా చూడండి, టాప్ వస్తుంది అండ్ బాటమ్ ఈ విధంగా ఉంటుంది. అండ్ దీని ప్రైస్ కూడా వచ్చేసరికి అయితే మీకు థౌజండ్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. కార్డ్ సెట్స్లో కూడా టాప్ అండ్ బాటమ్ అయితే సేమ్ ఉంటుంది. ఇది కూడా థౌజండ్ ఫార్టీ నైన్లో వస్తుంది. ఇవంతా కొంచెం ప్రీమియం కలెక్షన్స్ అండి. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు అనమాట, చాలా క్లాసీగా ఉంటుంది. ఏంటంటే మాకు లాంగ్ లెంగ్త్ వద్దు అనుకునే వాళ్ళకి ఇట్లా త్రీ ఫోర్త్ వరకు వస్తుంది టాప్, హై కాలర్ నెక్ ఉండి ఫ్యాన్సీ బటన్స్ ఉంటుంది. బాటమ్ కూడా దీనికి సేమ్ ఇట్లా same palazzo semi palazzo style వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మీకు థౌజండ్ ఫార్టీ నైన్ ఆ రేంజ్లో వస్తుంది. సో నెక్స్ట్ చూడొచ్చండి, ఇది మనకి ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంది, చాలా క్లాసీగా ఉంది. పార్టీ వేర్ కలెక్షన్. యోగపాటి దగ్గర అంతా కూడా మీకు stone work different of work వస్తుంది, బాటమ్ ఉంటుంది. ఇది కూడా మీకు ప్రైస్ వచ్చేసరికి only for triple nine rupees మాత్రమేనండి. ఇంకా కార్డ్సెట్స్లో అయితే చాలా రకాలు ఉన్నాయి. కొంచెం మీకు ఏంటంటే పార్టీ వేర్ కలెక్షన్స్ కావాలి, ఫ్యాబ్రిక్ హెవీ ఉండాలి అనుకుంటే ఇదంతా కూడా కంప్లీట్లీ మీకు బ్రాండెడ్ అనమాట. బయట అయితే మీకు టూ థౌజండ్ ఎబో అట్లా దొరికితే మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో అయితే వస్తుంది. స్లీవ్స్ కూడా త్రీ ఫోర్ స్లీవ్స్ మీకు ఈ విధంగా ఫ్యాన్సీ స్లీవ్స్ అయితే ఇచ్చేసారు. బాటమ్ కూడా ఒక్కటైతే చూపిస్తున్నా అండి, ఎందుకంటే అన్నీ చూపించాలంటే మేము ఫోల్డ్ తీసి కొంచెం ఫోల్డింగ్ పోతున్నాయి, పాపం వాళ్ళకి మడతేసుకోవాలంటే చాలా కష్టం కదా, అందుకోసం మీకు కొన్ని శాంపిల్స్గా చూపిస్తున్నాను. ఇది మొత్తం కూడా మీకు టాప్ అంతా టూ సైడ్స్ కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్ ఇచ్చేసారు. ఇట్లా సింపుల్ అండ్ క్లాసీ వర్క్ వస్తుందండి. బాటమ్ ఈ విధంగా ఉంటుంది. అండ్ ప్రైసింగ్ ఇదైతే మీకు థర్టీన్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ కార్డ్ సెట్స్లో ఇంకొక బ్యూటిఫుల్ మోడల్ అండి, చూడండి ఎంత బాగుందో.
అసలు ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా హెవీ ఉందండి, చాలా బాగుంది. మంచిగా ఫ్రాక్ మోడల్ స్టైల్ వచ్చింది. మీకు ఇవి ఏంటంటే జైపూరి కాటన్ అంటారు కదండి. సో మంచి జైపూరి అంటే చాలా మంచి పేరుందనమాట. సో ఇలాంటి డ్రెస్సెస్ అయితే ఎక్కడ దొరకవు, కొన్ని రేర్ ఉంటుంది. సో వీళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళు సెలెక్షన్ చేసి మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే అందిస్తున్నారు జైపూరి కాటన్లో ప్యూర్లో. ఇది బాటమ్ వస్తుందండి, చూసినా కదా. ప్రైజింగ్ అయితే ఇది ఫిఫ్టీన్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక డ్రెస్ కూడా అయితే చూడొచ్చండి. ఇది కూడా మీకు జైపూరి కాటన్. ఇవన్నీ నేను చూపించే అన్నీ కూడా ప్రీమియంలో వచ్చేస్తాయి అన్నమాట. చక్కగా సెల్ఫ్ మనకి థ్రెడ్ వర్క్ కానీ హ్యాండ్స్ కూడా మీకు ఇట్లా థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ బాటమ్ ఉంటుందండి. ఇది కూడా మీకు డిజైన్స్ అయితే చాలా ఉంటాయి చూడండి. ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్. అండ్ బాటమ్కి కానీ ఇది మనకి చిన్న ఇట్లా పౌచ్ లాగా కూడా ఇచ్చేసారు దీనికి. సో నెక్స్ట్ ఇది ఇంకొక స్పెషల్ అండి మీకు కార్డ్ సెట్స్లో చూడండి ఎంత బాగున్నాయో, అన్నీ చాలా క్లాసీ ప్యాటర్న్స్. సో ఎవరన్నా సరే మనం వేసుకుంటే అబ్బాయి ఎక్కడ కొన్నారో చాలా డిఫరెంట్ ఉంది అనుకుంటాం కదా. సో ఇట్లాంటి కలెక్షన్స్ ఏనండి నిజంగా. అంటే చూసేటప్పుడు దానికన్నా వేసుకుంటే ఇంకా చాలా డిఫరెంట్ లుక్ వస్తుంది. దీనికి బాటమ్ కూడా చూడొచ్చు అనమాట. సెమీ పటియాలా ఇచ్చి బాటమ్కి కూడా చిన్న ఫ్యాన్సీ లేస్ అయితే ఇచ్చేసారు. ఇది కూడా ప్రైసింగ్ అయితే మీకు థర్టీన్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఇంకా కార్డ్ సెట్స్లో చాలా వెరైటీస్ అయితే ఉంటాయి, అన్నీ చూడలేం కాబట్టి కొన్ని అయితే శాంపిల్స్గా మీకు వెరైటీస్ అయితే చూపిస్తున్నాను. సో నెక్స్ట్ మీకు త్రీ పీస్ సెట్ డ్రెస్సెస్లో కూడా మంచి ఆఫర్ ప్రైజెస్ ఇస్తున్నారని చెప్పాను కదండి. ఏంటంటే ఫోర్టీన్ నైంటీ నైన్కి టూ డ్రెస్సెస్ ఇస్తున్నారని చెప్పాను కదా. అందులో కొన్ని ఒక టూ త్రీ డ్రెస్సెస్ అయితే చూపిస్తాను మీకు ఐడియా కోసం జస్ట్ అనమాట. సో ఇది మనకి టాప్ అండి, కంప్లీట్ లుక్ కూడా చూసుకోవచ్చు. చాలా హెవీ క్వాలిటీ ఉంది, ప్లస్ చిన్న చిన్న బంచెస్ అనమాట. అండ్ మనకి నెక్ దగ్గర కూడా వచ్చేసరికి వీ నెక్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో టాప్ క్వాలిటీ అయితే. బాటమ్ కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో ఉంటుంది. అండ్ బాటమ్కి కూడా లేస్ వస్తుంది, ఫ్యాన్సీ దుప్పటా అయితే వస్తుందండి. ఇందులో ఇంకొక డిజైన్ కూడా అయితే చూపిస్తున్నాను, ఇట్లా వస్తుంది అనమాట. టాప్ అయితే మీకు చందేరి ఫ్యాబ్రిక్ మీద మొత్తం నెక్ దగ్గర అంతా చూడొచ్చండి. మొత్తం కట్ వర్క్ వచ్చి లేస్ వర్క్ వస్తుంది కంప్లీట్గా మొత్తము. అండ్ మనకి టాప్ అంతా కూడా చిన్న ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇచ్చేసారు ఆల్ ఓవర్. అండ్ ఈ విధంగా మనకి త్రీ ఫోర్ స్లీవ్స్ వస్తుంది. బాటమ్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ ఉండి చిన్న ఇట్లా మనకి గుట్టపత్తి లేస్ లాగా అయితే ఇచ్చేసారు. అండ్ మనకి ఫ్యాన్సీ దుప్పటా అండి, దుప్పటా క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో ఇందులో కూడా డిజైన్స్ చూసుకుంటే చాలా రకాలు ఉంటాయి. మీరు ఎనీ టూ తీసుకోవచ్చు ఆఫర్ ప్రైస్లో, just only fourteen ninety nine rupees మాత్రమే. డిజైన్స్ అయితే మీకు చాలా వెరైటీస్ ఉంటాయండి. ఒక్కసారి మీ స్టోర్కి విజిట్ చేసి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుంది. నెక్స్ట్ కొన్ని ప్యాటర్న్స్ అయితే చూపిస్తా అండి. మీకు premium semi party wear dresses అన్నీ కూడా ఆఫర్లో మీకు ట్రిపుల్ నైన్కే ఇచ్చేస్తున్నారని చెప్పాను కదా. అందులో కూడా ఒక త్రీ ఫోర్ ప్యాటర్న్స్ అయితే చూపిస్తాను. ఇది టాప్ ఫ్యాబ్రిక్ అండ్ మనకి టాప్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ తోటి మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చేసిందండి.
టాప్కి అంతా కూడా యోక్ పార్ట్ దగ్గర చిన్న చిన్న ఎంబ్రాయిడరీ బంచెస్ కూడా అయితే ఇచ్చేసారు. అండ్ ఈ విధంగా త్రీ ఫోర్ స్లీవ్స్ కూడా అయితే ఉంటాయి. అండ్ బాటమ్ చూసుకున్న సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో ఉంటుంది. దుప్పటా దీనికి చెప్పాలి అనుకుంటే హైలైట్ దుప్పటా అండి, ఎందుకంటే దుప్పటా మొత్తం కూడా మీకు ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది అనమాట ఈ విధంగా. ఇందులో మీకు సైజెస్ కూడా అయితే అవైలబుల్ ఉంటాయండి. ఎస్ నుంచి మీకు త్రీ ఎక్స్ఎల్ సైజెస్ వరకు ఉంటుంది, కొన్ని ఫోర్ ఎక్స్ఎల్ కూడా ఉంటాయి. ఒకసారి మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ కూడా చూపిస్తున్నాను, చూడండి ఎంత బాగుందో. మంచి ఎల్లో హల్దీ కలర్ అండి. అండ్ ఇదైతే మనకి నెక్ దగ్గర కంప్లీట్గా హ్యాండ్ వర్క్ వచ్చేసింది అనమాట, హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. అండ్ టాప్ కూడా మీకు ఏ కలర్ అయితే ఉందో బాటమ్ కూడా సేమ్ అదే కలర్లో వస్తుంది. దుప్పటా వచ్చేసరికి మాత్రం ఫ్యాన్సీ దుప్పటా వస్తుందండి, విత్ డిజిటల్ ప్రింట్ మీద ఆల్ ఓవర్ అంతా కూడా చిన్న చిన్న బూటీస్ తోటి వస్తుందన్నమాట. జస్ట్ ఓన్లీ ట్రిపుల్ నైన్ రూపీస్కే ఇచ్చేస్తున్నారండి ఆఫర్ ప్రైస్. అండ్ నెక్స్ట్ అన్నమాట ఇంకొక డ్రెస్ చూడొచ్చు, మంచి పీకాక్ బ్లూతో చూడండి ఎంత బాగుందో. యోగపడి దగ్గర సింప్లీ అండ్ క్లాసిక్ వర్క్. ఈ ఫెస్టివల్ సీజన్కి నిజంగా బెస్ట్ కలెక్షన్స్ అండి. మంచి ఆఫర్ ప్రైస్లో top and organza cut work dupatta వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు అనమాట. ఫ్యాబ్రిక్ కూడా మీకు హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది, మీకు బీట్ అండ్ not work వస్తుంది. అండ్ బాటమ్ ఇది కూడా ఫ్యాన్సీ డిజిటల్ ప్రింట్ దుప్పటా వస్తుంది. ఇంకా ఇందులో కూడా కలెక్షన్స్ చూసుకుంటే చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మీకు అరౌండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నవి. ఆఫర్లో జస్ట్ ఓన్లీ ట్రిపుల్ నైన్కి ఇస్తున్నారు. సైజెస్ కూడా ఎస్ నుంచి త్రీ ఎక్స్ఎల్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ డిజైన్స్ అయితే చాలా మోడల్స్ ఉన్నాయి. సో ఫస్ట్ వచ్చేసరికి మీకు మంచి జార్జెట్ బేస్ మెటీరియల్ అండి. సో టాప్ లుక్ అయితే చూడొచ్చు, ఈ విధంగా ఉంటుంది అనమాట. జార్జెట్లో వస్తుంది. నెక్ దగ్గర ఇదంతా కూడా మీకు స్టోన్ వర్క్ వస్తుంది అనమాట, కంప్లీట్గా హెవీ ఎంబ్రాయిడరీ మీద. అండ్ స్లీవ్స్ చూసుకున్నా కూడా ఈ విధంగా మీకు స్లీవ్స్ మొత్తం కూడా వర్క్ వస్తుంది, విత్ లైనింగ్ ఉంటుందండి టాప్కి కూడా. అండ్ బాటమ్ చూడండి, బాటమ్కి కూడా చక్కగా లైనింగ్ ఇచ్చేసారు. సెమీ ప్లాజో టైప్ అయితే ఇచ్చేసారండి. బాటమ్ కూడా చాలా బాగుంది. దుప్పటా అయితే ఇంకా highlight, complete pure georgette dupatta వస్తుంది. సో ఇది మనకి డ్రెస్ మెటీరియల్ తీసుకుంటేనే నాకు తెలిసి ఖచ్చితంగా ట్వెల్వ్ టు థర్టీన్ హండ్రెడ్ ఉంటుంది, ఎందుకంటే కంప్లీట్గా మొత్తం వర్క్ వచ్చింది కాబట్టి. సో మీకు విత్ స్టిచ్చింగ్ అన్నీ కలిపి ప్రైజింగ్ అయితే కనుక just only thirteen forty nine రూపీస్లో ఇస్తున్నారండి. డ్రెస్ మెటీరియల్ కాస్ట్కే మీకు రెడీమేడ్ త్రీ పీస్ సెట్ అయితే వచ్చేస్తుంది. కింద దామన్లో కూడా చూడొచ్చండి, ఇట్లా మొత్తం కూడా బార్డర్ వస్తుంది అనమాట కంప్లీట్గా. సో ఇంత హెవీగా ఉంది కదా, ఇందులో మీకు కలర్స్ డిజైన్స్ కావాలి అనుకుంటే కూడా చాలా ఉంటాయి. ఇది పర్పుల్ కలర్ కదా, అందులోనే మీకు ఇట్లా పింక్ కలర్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉంటాయి. డిఫరెంట్ డిజైన్స్ మారిపోతాయండి. అండ్ మీకు ప్రైసింగ్ కూడా సేమ్ థర్టీన్ ఫార్టీ నైన్ రూపీస్లో వస్తుంది. సైజెస్ కూడా ఎస్ నుంచి త్రీ ఎక్స్ఎల్ సైజెస్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ ఇంకా మీకు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ కావాలి అనుకున్న ఇది కూడా చూడొచ్చు. స్ట్రైట్ కట్లోనే వస్తుంది అనమాట కంప్లీట్గా. చాలా డిఫరెంట్ ఉందండి కంప్లీట్. ఇవన్నీ ఫుల్ పార్టీ వేర్ అకేషన్స్. చూడండి ఎంత బాగున్నాయి. టాపు మొత్తం ఇక్కడ మీకు ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి మిర్రర్ వర్క్ వస్తుందండి మధ్యలో యోగపాడు దగ్గర. చిన్న టాప్కి అటు ఇటు కూడా చిన్న బోర్డర్ లాగా ఇచ్చేసారు లేస్. అండ్ మనకి త్రీ ఫోర్ స్లీవ్స్ వస్తుంది అనమాట, ఫ్యాన్సీ నెటెడ్ స్లీవ్స్ వస్తుంది. అండ్ బాటమ్ కూడా చాలా బాగుంటుందండి. బాటమ్ క్వాలిటీ కూడా కాటన్ టైప్ వచ్చి ఇట్లా బోర్డర్కి కూడా ఇట్లా ఇచ్చారనమాట. అండ్ దుప్పటా అయితే దీనికి హైలైట్ అండి. Complete organza with fancy dupatta వస్తుంది. దుప్పటా కూడా చూడొచ్చు, ఈ విధంగా చూపిస్తున్నాను చూసారా. దుప్పటా కూడా చిన్న మధ్యలో అంతా మైకా ప్రింట్ ఇచ్చి టూ సైడ్స్ కూడా లేస్ అయితే ఇచ్చేసారు. అండ్ ప్రైజింగ్ ఇది కూడా వచ్చేసరికి two thousand three hundred and ninety nine rupees అండి. ఇదేంటంటే complete party wear dresses. Next ఇంకా మీకు డిఫరెంట్ కలెక్షన్స్ కావాలి అనుకుని ఇది కూడా చూడొచ్చు. కొంచెం ఏంటంటే మీకు బెనారస్ టైప్లో వస్తుంది. Complete party wear and traditional wear collection. మీకు ఫ్రాక్ మోడల్ స్టైల్. యోగపాడు అంతా కూడా మీకు డిజిటల్ ప్రింట్ మీద మిర్రర్ వర్క్ వచ్చేసిందండి. మొత్తం కూడా అవుట్లైటర్ అంతా కూడా జరీ వర్క్ అయితే ఇచ్చేసారు. చిన్న చిన్న జరీ బుటాస్ వస్తుంది. అండ్ త్రీ ఫోర్ స్లీవ్స్ అయితే ఉంటుంది. బాటమ్ కూడా చూడొచ్చండి, మీకు ఈ విధంగా ఉంటుంది అనమాట చందేరితో. అండ్ ఫ్యాన్సీ దుప్పటా, ఈ విధంగా ఫ్యాన్సీ దుప్పటా వచ్చేస్తుంది. చూసారా ఎంత బాగుందో, దుప్పటా క్వాలిటీ కూడా చాలా బాగుంది కదా. ఇది కూడా మీకు ప్రైజింగ్ అయితే కనుక just only fifteen ninety nine rupees పడుతున్నాయండి. ఇంకా డిజైన్స్ చూసుకుంటే చాలా రకాలు ఉంటాయి, అన్నీ చూడలేం కదా, ఏదో కొన్నే శాంపిల్స్గా చూపిస్తున్నాను. మీకు లాట్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. అండ్ మీకు అప్డేట్ కూడా అవుతుంటాయి వీక్లీ వన్స్. ఇది కూడా చూడొచ్చండి, హెవీ ఫ్యాబ్రిక్తో మీకు కంప్లీట్గా ఫెస్టివల్ వేర్ కలెక్షన్. మొత్తం వీనెక్ వచ్చి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ప్రైజింగ్ కూడా ఇదైతే మీకు సిక్స్టీన్ ఫార్టీ నైన్ రూపీస్లో ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నారండి. Top and bottom quality and dupatta కూడా వచ్చేసరికి బెనారస్ దుప్పటా విత్ బాందీ ప్రింట్తో ఉంటుంది అనమాట, మీనా వీవింగ్తో. సిక్స్టీన్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ మీకు ఇవన్నీ చూసుకుంటే కంప్లీట్గా మల్ చందేరి అండి. మల్ చందేరి ఇప్పుడు ఎంత డిమాండ్ ఉందో మీ అందరికీ తెలిసిందే. ఇదే డ్రెస్సెస్ బయట చూసుకుంటే మనకి టూ థౌజండ్ అరౌండ్ ఆ ప్రైజెస్లో ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్. యోగపాడు దగ్గర వచ్చేసరికి మీకు మిర్రర్తో పాటు కర్దానా, zardozi, bead and hand work, Moti work కూడా వచ్చేసిందండి. త్రీ ఫోర్ స్లీవ్స్ వస్తాయి. అండ్ బాటమ్ కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్లో ఉంటుంది. అండ్ దుప్పటా కూడా సేమ్ ఫ్యాబ్రిక్లో వస్తుందండి. మల్చంద్రి కాంబినేషన్ ఉంటుంది. ప్రైజింగ్ అయితే కనుక మీకు సెవెంటీన్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఇంకా మీకు డిజైన్స్ చూడండి, ఇది కూడా డిఫరెంట్ ఫ్యాబ్రిక్లోనే. మీకు స్ట్రైట్ కట్ కూడా అడుగుతున్నారు చాలామంది. మల్చందరిలోనే మనకి బ్రష్ ప్రింట్ వచ్చి అవుట్లైట్ అంతా కూడా మీకు జరీ వచ్చి ఇట్లా ఫ్లవర్ డిజైన్ లాగా చాలా డిఫరెంట్ ఉంటుందండి. మీకు సైడింగ్ లాగా వస్తుంది అనమాట, క్రాస్ లాగా చాలా బాగుంటుంది. సింపుల్ వీనెక్ ఇచ్చేసారు. అండ్ బాటమ్ వచ్చేసరికి ఫ్యాన్సీ బాటమ్ వస్తుంది ఈ విధంగా. అండ్ దుప్పటా కూడా మనకి ప్యూర్ చినాన్ మీద బ్రష్ ప్రింట్ వచ్చేస్తుంది, ఇట్లా వస్తుందండి దుప్పటా కూడా. ప్రైజింగ్ కూడా ఇదైతే మీకు అవైలబుల్ ఉంది, just only seventeen forty nine rupees అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకా మీకు డ్రెస్సెస్ చూసుకుంటే చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇది కూడా చూడొచ్చండి. బెనారస్లోనే కొంచెం ఫ్యాన్సీ ట్రెడిషనల్ వేర్గా స్ట్రైట్ కట్లో కావాలి అనుకుంటే ఇది కూడా మీకు డిజిటల్ ప్రింట్ మీద కంప్లీట్గా హ్యాండ్ వర్క్ వస్తుంది అనమాట. హైలైట్ అవ్వడానికి అక్కడక్కడ చిన్న బుటీస్ కూడా ఉంటుంది.
అండ్ స్లీవ్స్ చూసుకున్న త్రీ ఫోర్ స్లీవ్స్ కూడా సేమ్ అదే కాంబినేషన్, చిన్న లేస్ కూడా అయితే ఇచ్చేసారు. బాటమ్ అయితే ఇంకా సూపర్ క్వాలిటీ ఉంది. అండ్ దుప్పటా దీనికి చాలా స్పెషల్ దుప్పటా అని చెప్పాలి. ఒకసారి దుప్పటా లుక్ అయితే చూడొచ్చండి. ఫ్యాన్సీ దుప్పటా మీద మొత్తం కూడా కలంకారీ ప్రింట్ స్టైల్లో వస్తుంది. ఇవన్నీ వీవింగ్ జరీ లైన్స్ ఇచ్చి చూసారు ఎంత బాగుందో కాంబినేషన్. ప్రైజింగ్ కూడా వచ్చేసరికి ఇదైతే మీకు సెవెంటీన్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుందండి. నాకు తెలిసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి తక్కువ రాదు ఈ డ్రెస్సెస్. అండ్ నెక్స్ట్ చూసుకున్నాం, ఇది కూడా చూడండి, ఇది కూడా డిఫరెంట్ కంప్లీట్గా పార్టీ వేర్ కలెక్షన్స్ ఉంటాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా హెవీ ఫ్యాబ్రిక్ ఉంటుంది మొత్తము. అండ్ వీనెక్ వచ్చేసి ఇదంతా కూడా మీకు డిఫరెంట్ వర్క్ వస్తుందండి. జరీతో పాటు మీకు అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. అండ్ త్రీ ఫోర్ స్లీవ్స్ కూడా చాలా బాగున్నాయి క్వాలిటీ వైజ్. అండ్ ఇందులోనే కలర్స్ డిజైన్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉంటాయి. మనకి బాటమ్ అండ్ మనకి దుప్పటా కూడా వచ్చేసరికి దుప్పటా క్వాలిటీ చూసారా, ప్యూర్ మనకి చినాన్ విత్ బాందీ ప్రింట్ స్టైల్లో ఉంటుందండి. అండ్ ప్రైజింగ్ కూడా వచ్చేసరికి మీకు నైన్టీన్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఇవంతా కూడా మీకు కలెక్షన్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇంకా సైజెస్ కూడా మీకు ఎస్ నుంచి త్రీ ఎక్స్ఎల్ సైజెస్ వరకు ఉన్నాయి. సో నెక్స్ట్ అండి ఇంకొక డిఫరెంట్ మోడల్ అండి. కొంచెం పార్టీ వేర్గా మీరు ప్రిఫర్ చేస్తారు అనుకుంటే ఇట్లాంటి పార్టీ వేర్లో లాంగ్ ఫ్రాక్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉంది. సో కింద ఫ్రిల్స్ కూడా చూసారా. అండ్ మీకు ఇక్కడ యోగపాటి దగ్గర అంతా కూడా హ్యాండ్ వర్క్ వచ్చేసింది విత్ హిప్ బెల్ట్తో పాటు. దీనికి బోటం కావాలి అనుకున్న ఫ్యాన్సీ బోటం ఉంటుంది. అండ్ దుప్పటా కూడా ఫ్యాన్సీ దుప్పటా అండి. ప్రైజింగ్ కూడా అయితే మీకు ఇది అవైలబుల్ ఉంది. ప్రైజింగ్ వచ్చేసరికి two thousand two hundred and forty nine rupees అండి కంప్లీట్గా ప్రైజింగ్ అయితే. మీకు హ్యాండ్స్ కావాలి అనుకుంటే లోపల మీకు అటాచ్డ్ అయి ఉంటాయి, కావాలంటే మీరు స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు ఆల్టరేషన్. నెక్స్ట్ ఇంక ఇవన్నీ కూడా కంప్లీట్గా మొత్తం మీకు ఫ్రాక్ మోడల్స్ అండి. మల్చంద్రిలో చాలా డిజైన్స్ ఉన్నాయి. Orange colour, green colour, pink colour, blue colour, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది చూస్తున్నారు కదా, మొత్తం మీకు సైజ్ కూడా వచ్చేసరికి ఎక్సెల్ సైజ్లో చూపిస్తున్నాను. పర్ఫెక్ట్ సైజ్ ఉంటుందండి, ఏ సైజ్ అంటే అదే సైజ్ దొరుకుతుంది. యోక్ పార్ట్ అంతా కంప్లీట్గా మీకు multi colour thread with hand work తోటి వచ్చేస్తుంది అనమాట. ప్రైజింగ్ కూడా only for one triple nine rupees మాత్రమే. అండ్ మీకు బోటమ్ అండ్ మనకి ఫ్యాన్సీ దుప్పటా. దుప్పటాలో వచ్చేసరికి మీకు ఏంటంటే సెల్ఫ్ జకాట్ ఉంటుందండి, ఇట్లా సెల్ఫ్ జకాట్ ఉంటుంది, డిజిటల్ ప్రింట్ వచ్చేసి. ఇందులోనే మీకు మల్చంద్రలో ఇంకా వేరే కాంబినేషన్ డ్రెస్సెస్ కావాలి అనుకుంటే కూడా, సో ఇదైతే మొత్తం కంప్లీట్గా మల్టీ కలర్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. చూడండి ఎంత బాగుందో. టాప్ అంతా ఫ్రాక్ మోడల్ స్టైల్ వచ్చేసి మల్చంద్రిలో వీనెక్ మీద మల్టీ కలర్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. చాలా చాలా క్లాసీగా ఉంది కలర్ కానీ డిజైన్ కానీ. Two thousand three hundred and forty nine rupees అయితే పడుతుందండి. అండ్ మనకి బాటమ్ అండ్ ఫ్యాన్సీ దుప్పటా, దుప్పటాకి కూడా మనకి ఈ విధంగా వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇట్లా డిజైన్స్ చూసుకుంటే చాలా ఉంటాయి. కంప్లీట్గా మీకు మొత్తం హెవీ బెనారస్ స్టైల్లో కావాలి అనుకున్నా మీకు ఇది కూడా చూడొచ్చు. స్ట్రైట్ కట్లోనే ఇదంతా హ్యాండ్ వర్క్ తోటి వచ్చేస్తుంది. ప్రైజింగ్ కూడా అయితే మీకు two thousand three hundred and ninety nine rupees పడుతుందండి. బాటమ్ ఇట్లా ఉంటుంది. అండ్ మనకి దుప్పటా కూడా ఫ్యాన్సీ దుప్పటా, బెనారసీ దుప్పటా వస్తుంది అనమాట. Two thousand three hundred and ninety nine rupees అండి.
ఇందులో కలర్స్ డిజైన్స్ కావాలి అనుకుంటే చాలా ఉంటాయి. ఇక్కడ కూడా మీకు ఏంటంటే కొన్ని డిస్ప్లే అయితే పెట్టారు. ఇట్లా మీకు ఫ్రాక్ మోడల్ స్టైల్ కావాలి అనుకున్నాం, చూడండి ఎంత బాగుందో కదా. దుప్పటా కూడా మీకు ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. డిజైన్స్ అయితే వెరైటీస్ అయితే చాలా ఉంటాయండి. ఈవెన్ ఇట్లా మీకు వర్క్ కావాలి అనుకున్నాం, స్ట్రైట్ కట్లోనే సింపుల్గా కావాలి అనుకున్నా వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. అండ్ చూడొచ్చు, ఇదైతే మీకు బ్రష్ ప్రింట్ ఇది చూపించాను, ఇది వర్క్ వస్తుంది. సో ఇట్లాంటి కలెక్షన్స్ ఉన్నాయండి. కంప్లీట్గా మీకు tops, co-ord sets, three piece సెట్లోనే straight cut కావాలి, లాంగ్ ఫ్రాక్స్ కావాలి, అండ్ అలాగే మీకు ప్లాజో సెట్స్ కావాలి అనుకున్న సెమీ పార్టీ వేర్ కానీ ఫుల్ పార్టీ వేర్ కలెక్షన్స్ అన్నీ కూడా మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఇస్తున్నారు కదండి. ఆఫర్ కూడా అయితే మీకు ఆల్రెడీ ఫస్ట్లో అనౌన్స్ చేశాను కదా. ఇక్కడ వీళ్ళు ఇచ్చే రీజనబుల్ ప్రైజెసే కాకుండా ఇక్కడ మీకు దసరా అండ్ దివాళీ ఆఫర్ కూడా నడుస్తుందండి. ప్రతి ఒక్క కస్టమర్కి చక్కగా హ్యాపీగా మీకు ఇట్లా స్పిన్నల్ అనేది మీరు ఇట్లా రోల్ చేసేసి మీకు ఎంత పర్సంటేజ్లో అయితే ఆగుతుందో అంత పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారనమాట. సో ఇంతే కాకుండా ఫోటో అంటే మీరు ఇక్కడ నుంచి డ్రెస్సెస్ పర్చేస్ చేసుకెళ్ళిన తర్వాత మీ ఇన్స్టా పేజ్లో మీరు వేసుకున్న డ్రెస్ ఫోటోకి వాళ్ళ ఇన్స్టా పేజ్ని కనుక ట్యాగ్ అండ్ కొలాబరేట్ చేసినట్టయితే దివాళీ ట్వంటీ ఫస్ట్ వరకు కూడా మీకు ఈ టైం పీరియడ్ అనేది ఉంటుంది. అప్పటి లోపల ఎప్పుడైనా సరే మీరు ఇక్కడ నుంచి డ్రెస్సెస్ తీసుకెళ్ళి, అంటే వన్ మంత్ లెఫ్ట్ ఉంది కాబట్టి ఇంకా ఎప్పట్లో అయినా సరే మీరు ఈ ఫొటోస్ని అయితే అప్లోడ్ చేయొచ్చు. అంటే మీరు ఇక్కడ పర్చేస్ చేసిన డ్రెస్సెస్ ఫోటోతో వాళ్ళ ఇన్స్టా పేజ్ని అయితే కొలాబరేట్ చేయాల్సింది ఉంటుంది. సో మీకు ఇక్కడ మేము ఇక్కడ ఏంటంటే ఎలా సెలెక్ట్ చేస్తాము అనుకుంటే కనుక త్రీ మెంబర్స్ని అయితే సెలెక్ట్ చేస్తున్నారండి. కంప్లీట్గా వాళ్ళకి first winner, second winner, third winner అని చెప్పేసి, అంటే వాళ్ళు ఇచ్చిన కామెంట్ అండ్ వాళ్ళు ఇచ్చిన లైక్స్ని బట్టి below two thousand rupees range ఉన్న ఐటమ్స్ అన్నీ, అంటే ఇక్కడ డ్రెస్సెస్ అన్నీ కూడా త్రీ విన్నర్స్ని సెలెక్ట్ చేసి త్రీ విన్నర్స్ని కూడా మీకు అయితే డ్రెస్సెస్ అనేది పంపిస్తున్నారనమాట. దీనికి చేయాల్సిందల్లా జస్ట్ ఓన్లీ మీ ఫోటోతో వాళ్ళ పేజ్ని కొలాబరేట్ చేయడమే. అండ్ మంచిగా ఇట్లాంటి ఆఫర్స్ కూడా అయితే వస్తున్నాయండి. దివాళీ వరకు అయితే ఈ ఆఫర్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. న్యూ స్టోర్ ఓపెనింగ్ ఆఫర్స్ అనమాట. సో కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయండి. మంచి ప్రీమియం ఉన్నాయి, బ్రాండెడ్ కలెక్షన్స్ ఉన్నాయి, సైజెస్ కానీ క్వాలిటీ కూడా బెస్ట్ అయితే ఉంది. వీడియో నచ్చితే అందరికీ కూడా షేర్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.